హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు డ్రెస్ మెటీరియల్ తీసుకున్నానండి మా సిస్టర్కి. కలెక్షన్స్ చూపిస్తాను చూడండి. కలర్స్ ఇవి ఎంత పడినాయి అంటే ఒక్కొక్కటి ఇదివరకు వచ్చినప్పుడు నేను తీసుకున్నానండి, టూ టెన్కే ఇచ్చారు రెండు మీటర్లు. ఇదిగోండి, ఇదేమో ప్యాంటు, ఇది టాప్ అండి. ఇది కిందకి, ఇది పైన. ఇదిగోండి డ్రెస్ మెటీరియల్ ఇలా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, టూ మీటర్స్ అండి. ఇదేమో ప్యాంటు, చున్నీలు రావండి, మళ్ళీ విడిగా తీసుకోవడమే. ఇది ఒకటి, ఇది స్వాతికి తీసుకున్నదండి. ఇదిగోండి టాపు, ఇదిగోండి వైలెట్ కలరు. ఇది దీని మీదకి ప్యాంటు వైలెట్ ఇచ్చారండి. ఇది ఒక డ్రెస్ రెండు. ఇదిగోండి ఇది ఒకటి అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒకటి. దీన్ని బాటమ్ ఇదిగోండి గ్రీన్ కలరు, ఈ కలరే ఇచ్చారండి. ఇదిగోండి మూడు మూడు. ఇదిగోండి ఫ్రెండ్స్ లాస్ట్ డ్రెస్, ఇది పాసిరంగను బ్రౌన్ కలర్ వచ్చిందండి. ఇదిగోండి ఇదేమో టాపు, ఇదేమో ప్యాంటు. ఓకే ఫ్రెండ్స్, కలర్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.